Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మళ్ళీ శారీస్ వచ్చేసానండి. అలాగే ముందుగా మనం వీడియోలోకి వెళ్ళే ముందు అయితే కనుక మీకు ఒక గురూజీ గురించి చెప్తాను. శ్రీ వారాహిదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువు గారు భైరవ స్వామి గారండి. మీ యొక్క పేరు, ఫోటో పంపించండి మరియు అన్ని విషయములు కూడాను వాట్సాప్ కాల్ ద్వారా చెప్పబడునండి. వ్యాపారాభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం కొరకు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, లక్ష్మీశాంతి, గృహశాంతి, వివాహ ఆలస్యం కావటం, స్త్రీ పురుష వశీకరణము, సంతానం ఆలస్యం, నాగదోషము, నరదోష సమస్యలు, విడాకులు అండ్ కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఏ రకమైన సమస్య ఉన్నా కూడాను ఇట్టే పరిష్కరించబడునండి. 100% కూడా మీకు నమ్మకంతో కాల్ చేయండి, పరిష్కరించబడనండి. సెల్ నెంబర్ వచ్చేసి 9666828223 అండి. ఇక్కడ డిస్ప్లే అవుతుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి, నమ్మకంతో కాల్ చేయండి. మీకైతే కనుక ఈ గురూజీ గారు పరిష్కరించబడనండి ప్రతి ఒక్క సమస్యని కూడాను. ఇప్పుడు వచ్చేసి మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇవి వచ్చేసేసి చెంచల పట్టు శారీస్ అండి. వీటిలో అయితే కనుక టోటల్ 10 కలర్స్ అనేది ఉన్నాయండి. అది 8 కలర్స్ అనేది ఉన్నాయండి. ప్రతి కలర్ కూడా చూపిస్తాను. వీడియో అనేది స్కిప్ అనేది చేయొద్దండి, స్కిప్ చేసేస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా. వీడియో కొంచెం చివరి దాకా చూడండి. ఇది వచ్చేసేసి నావీ బ్లూ అండి. నావీ బ్లూ శారీకి ఆరెంజ్ కలర్ బోర్డర్ వచ్చేసి పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంది. అలాగే ఫుల్ జరీ వీవింగ్ అండి. అలాగే గోల్డ్ కాంబినేషన్తో వచ్చాయి. ఇది బ్లౌజ్ అండి. హ్యాండ్స్కి అయితే కనుక చక్కగా బోర్డర్ అనేది ఉంటుంది. మీరు మగ్గం వర్క్ కానీ హ్యాండ్ వర్క్ కానీ కూడా చేయించుకోవచ్చండి, బాగుంటుంది. అలాగే శ్రావణ మాసం స్పెషల్ శారీస్ అండి. ప్రతి ఒక్కళ్ళు కూడాను వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో చూడగానే లైక్ అనేది చేయండి. అన్ని శారీస్ని చూపిస్తాను, ప్రతి ఒక్కళ్ళు కూడా చివరి దాకా చూడండి. ఇది వచ్చేసి పర్పుల్ అండ్ లక్స్ గ్రీన్తో వస్తుంది. పళ్ళు అయితే కనుక ప్లెయిన్ అనేది వస్తుందండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా జాస్మిన్ ఫ్లవర్ అంటారు, ఈ ఫ్లవర్ కాంబినేషన్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది Lux green combination and pink బోర్డర్తో వస్తుందండి. ఇది వచ్చేసి ఎల్లో కలర్ అండ్ రాయల్ బ్లూతో ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ అయితే కనుక చాలా బాగున్నాయండి. ఇది రేర్గా ఉంటుంది. ఈ కలర్ అయితే త్వరగా రాదండి. ఈ కాంబినేషన్ ఎల్లో బ్లూ కాంబినేషన్ త్వరగా రాదు. చూసారు కదా, పల్లోకి కుచ్చెలు కూడా ఉన్నాయి. చాలా చాలా లైట్ వెయిట్ అండి. సింపుల్గా ఎక్కడికైనా కట్టుకెళ్ళిపోవటానికి కూడా బాగుంటుంది. క్వాలిటీ కూడా బాగుంటుందండి. అలాగే మెయిన్ అయితే కనుక మీరు ఫంక్షన్స్కి అలాగ కట్టుకున్నా కూడా మంచి యూస్ఫుల్గా ఉంటుంది. వీటి కాస్ట్ ఓన్లీ 1500 మాత్రమేనండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. Thanks for watching friends. In the next video.